Hare Krishna, welcome to Janvi Satvik kitchen. Today recipe oats upma అండి. కావలసిన పదార్థాలు ఓట్స్, తర్వాత బంగాళదుంప ముక్కలు, క్యారెట్ ముక్కలు, టమాటా ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు, పోపు దినుసులు, ఆయిల్, ఉప్పు. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని దాంట్లోనే రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకొని చిటపటమనిపించాలండి. తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకొని బాగా వేపుకోవాలి. తర్వాత టమాటా ముక్కలు, మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న క్యారెట్ ముక్కలు, బంగాళదుంప ముక్కలు కూడా వేసేసుకొని బాగా ఒకసారి కలుపుకోవాలండి. ఈ ముక్కలన్నీ బాగా మెత్తగా కుక్ అయిపోవాలండి. ఓట్స్ ఉప్మా ఎందుకు చేస్తున్నానంటే చాలామంది డైట్ చేస్తున్నారు కదండి. డైట్లో ఈ ఉప్మా తినడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. నార్మల్గా రవ్వతో ఉప్మా చేసుకోవడం వల్ల అంత ఏం ప్రోటీన్స్ ఏమి ఉండవు కదండి. కానీ ఈ ఓట్స్ ఉప్మా తినడం వలన మనం హెల్తీగా బరువు తగ్గుతాము, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. మళ్ళీ మళ్ళీ ట్రై చేస్తే బాగుండు అనిపించేలా ఉంటుంది. ఒకసారి ముక్కలన్నీ బాగా కలుపుకున్నాక నేను దాంట్లోనే ముందుగా సాల్ట్ వేసేసుకుంటున్నానండి. ఎందుకంటే ముక్కలన్నీ బాగా మెత్తగా కుక్ అయిపోవాలని చెప్పి. మీరు లాస్ట్లో కూడా యాడ్ చేసుకోవచ్చు. సాల్ట్ అనేది ముక్కని బేగా కుక్ అవ్వడానికి ఉపయోగపడుతుందండి. ఇవన్నీ వేసుకున్నాక బాగా వేపుకోవాలండి. వేపుకున్న తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చూసేసుకొని దాంట్లోనే కొంచెం వాటర్ పోసుకోవాలండి. నేనైతే ఓట్స్ ఒక పావు కప్పు తీసుకుంటున్నాను. దానికి రెండు పావు కప్పులు వాటర్ వేసుకోవాలండి. వాటర్ బాగా మరిగే మరిగిన తర్వాత ఓట్స్ జస్ట్ మనం ఉప్మా ఎలా తయారు చేసుకుంటామో అదే విధంగా ఈ ఓట్స్ వేసేసుకొని బాగా కలుపుకుంటే సరండి. ఉప్మా నొక్క అయితే వేసుకుంటూ తిప్పుకోవాలి, దీనికి అలా అవసరం లేదండి. ఓట్స్ అన్నీ వేసేసుకొని కూడా ఇలా తిప్పుకోవచ్చు. చూపిస్తున్న విధంగా ఒక ఒకసారి ఇలా కలిపేసుకొని ఒక్కటే యాంగిల్లో కలుపుకోవాలండి. చూసారు కదా, ఓట్స్ బాగా కుక్ అయిపోతే చాలా త్వరగా అయిపోతుందండి ఉప్మా అయితే మాత్రం. ఓట్స్ చాలా త్వరగా కుక్ అయిపోతుంది అవుతుంది కదా. ఇది అయ్యేలోపు మనం కృష్ణుడి కోసం చెప్పుకుందామండి. మనం ఏదైనా ప్రసాదాన్ని కానీ ఏమైనా చేసినప్పుడు మాత్రం కృష్ణుడికి పెట్టడం వల్ల దానికి మరింత రుచి పెరుగుతుందండి. ఈ ఓట్స్ ఉప్మాలో కూడా చూసారా మిరియాల పొడి వేసుకున్నాను నేను, మీరు కూడా వేసుకోండి, చాలా టేస్ట్ అయితే బాగుంటుంది, చాలా హెల్దీ కూడా. కృష్ణుడికి ఏ ప్రసాదం చేసినా ఆయనకి సమర్పిస్తే చాలా మంచిదండి. మీరు కూడా కృష్ణుడికి నైవేద్యంగా పెట్టి తులసి వేసి సమర్పించి టేస్ట్ చేయండి. అప్పుడు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. చూసారు కదా, ఓట్స్ ఉప్మా రెడీ. మరి మరెందుకు లేటు, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు చెప్పండి. Thank you for watching. Please subscribe. Hare Krishna.